Hi friends, welcome to Madhavi's Kitchen. ఈరోజు chicken dum biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బాగా శుభ్రంగా కడుక్కున్న చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, బిర్యానీ స్పైసెస్, గరం మసాలా, బిర్యానీ మసాలా, కొత్తిమీర వేసుకొని ఫైనల్గా ఒక నిమ్మకాయని పిండుకొని బాగా కలుపుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి క్వాంటిటీ తగ్గట్లుగా బిర్యానీ మసాలా వేసుకున్నా. మీరు కూడా అలా క్వాంటిటీ తగ్గట్లుగా బిర్యానీ మసాలా అన్నీ వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల బాగా మ్యాగ్నెట్ అయ్యి బిర్యానీ మసాలాలన్నీ చికెన్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మనం దమ్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుందాం. బారుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఆయిల్లో వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. రైస్ ఉడకటానికి ఎసరికి నీళ్లు పోసుకొని బిర్యానీ స్పైసెస్ వేసుకొని బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకోవాలి. ఆనియన్స్ అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత చికెన్ బయటికి తీసి ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా నైంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. టెన్ పర్సెంట్ దమ్లో కుక్ అవుతుంది. ఇప్పుడు ఎసరు స్టవ్ మీద పెట్టుకొని రైస్ శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నా. రైస్ని బాగా పిసకూడదు, ఎందుకంటే రైస్ కట్ అవుతుంది. నార్మల్గా టూ త్రీ టైమ్స్ కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఎసరు బాగా మరుగుతున్నప్పుడు ఉప్పు వేసుకొని రైస్ కూడా వేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం బిర్యానీ మసాలా వేసుకోవాలి. మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇలా రైస్ ఉడుకుతున్నప్పుడు పొద్దాక తిప్పకూడదు, ఒక టూ త్రీ టైమ్స్ కలుపుకుంటే చాలు. ఇప్పుడు రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి, ఎందుకంటే ట్వంటీ పర్సెంట్ మనం దమ్ పెడతాం కాబట్టి దమ్లో కుక్ అవుతుంది. ఇలా రైస్ అంతా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దమ్కి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దమ్ పెట్టడానికి ఒక గిన్నె తీసుకొని టూ త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకొని మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించిన చికెన్ని వన్ లేయర్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు పైన రైస్ని వన్ లేయర్ వేసుకోవాలి. రైస్ని కూడా మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఆ రైస్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకోవాలి. మళ్ళీ సెకండ్ లేయర్కి చికెన్ వేసుకోవాలి. మీ ఇష్టం, ఎన్ని లేయర్స్ అయినా వేసుకోవచ్చు. నేను టూ లేయర్స్ వేసాను. ఇప్పుడు మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని మళ్ళీ పైన వన్ లేయర్ రైస్ వేసుకోవాలి.
ఇలా రైస్ వేసుకున్న తర్వాత అంచుల చుట్టూరు వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఫుడ్ కలర్ కోసం మీ ఇష్టం, నేను న్యాచురల్గా పసుపుని వాటర్లో వేసి ఇలా వేసాను. ఫుడ్ కలర్ ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. సిమ్లో ఒక టెన్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పెట్టుకొని దమ్ చేసుకోవాలి. ఇలా దమ్ అవుతున్నప్పుడు లోన ఆవిరి బయటికి పోకుండా ఏదన్నా ఎత్తు పెట్టుకోవాలి. నేనైతే ఇలా రోలు పెట్టుకున్నాను. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మంచిగా దమ్ అయి ఉంది. చూసారా, అన్నం మంచిగా ఉమ్మగిల్లి ఎలా పొడి పొడిలాడుతుందో. చికెన్ పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. అంతే, chicken dum biryani రెడీ. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంతకీ మీ ఇంట్లో సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. బిర్యానీ నా ప్లేట్లో పెట్టుకొని రైతాతో సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.